డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహం పైన మరి పెంట వేయడము సంఘ విద్రోహ శక్తుల పని. ఇటువంటి సంఘ విద్రోహ శక్తులని వెంటనే అరెస్ట్ చేయాల్సిన పని పోలీసు వారిది. ఏదైతే లా అండ్ ఆర్డరు సక్రమంగా ఉండాలనుకుంటే ఎక్కడ కూడా ఈ సంఘ విద్రోహ శక్తుల్ని ఏరివేయాల్సినటువంటి అవసరం చాలా ఉంది. ఈరోజు ప్రజలందరూ కూడా ఇది అవమానంగా భావిస్తున్నారు. ఈ అవమానం నుంచి తేరుకోవాలంటే ఖచ్చితంగా ఈ ఎవరైతే ఆ శక్తులు ఎవరై ఎవరు కూడా దారిలో వెళ్తూ వెళ్తూ విగ్రహం మీద పెంట వేయాల్సిన అవసరం అందరికీ ఉండదు. ఖచ్చితంగా ఎవరో ఒక్కరికే సంఘ విద్రోహ శక్తి అయితేనే చేస్తాడు, ఏదో మనసులో పెట్టుకునే చేస్తారు ఇవన్నీ. ఎందుకంటే మహనీయుల విగ్రహాలు మళ్ళీ ఇది గతంలో ఒక రెండు మూడు నెలల కిందట కూడా ఆలూరు మనేకుర్తి గ్రామంలో భక్త కనకదాసు విగ్రహం చేయి విరచడం జరిగింది. ఇవన్నీ వాంటెడ్గా ఎవరైతే ఖచ్చితంగా మనసులో పెట్టుకొని ప్లాన్తో చేస్తున్నారో అటువంటి వాళ్ళని ఖచ్చితంగా కఠిన చర్యలు తీసుకోవాలా. మరి పోలీసు వారు వెంటనే సత్వరం, ఎందుకంటే మొన్న రాత్రి జరిగితే ట్వంటీ ఫోర్ అవర్స్లో ఎక్కడైనా గమనించవచ్చు, ఎక్కడైనా ఏదైనా కూడా అది పెద్ద పని కాదు వాళ్ళని అరెస్ట్ చేయడం. వాళ్ళని చేయడం వల్ల రేపు రేపు ఇంకొకరు ఆ తప్పు చేయకుండా ఉంటారు. విగ్రహాలు పెట్టేది ఎందుకంటే ఆ మహనీయులు చేసినటువంటి త్యాగాలు, ఆ మహనీయులు ఈ ప్రజల కోసం ఏం చేసింటారో అటువంటి వాళ్ళని స్మరించుకుంటే మన శక్తి, మనకి ఇక్కడ ఉన్నటువంటి మన మన సమాజము తప్పు చేయకుండా వాళ్ళు కనపడతా ఉంటాయి కాబట్టి విగ్రహాలు మన వాళ్ళు తప్పు చేయకుండా సేవ చేయడానికి ముందుకొచ్చే పరిస్థితి ఉంటుంది. కాబట్టి తప్పకుండా మరి ఆలూరు పోలీసు వారు, హొళగుంద ఎస్ఐ గారు, మరి డిఎస్పీ గారు అందరూ కూడా దీనిపైన చొరవ పెట్టి ఖచ్చితంగా ఆ సంఘ విద్రోహ శక్తిని అరెస్టు చేసి ఈ ప్రజలకు అందరికి కూడా మరోసారి ఇటువంటి ఘటనలు జరగకుండా చూడాల్సిన బాధ్యత ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.